నాగర్ కర్నూల్ పట్టణ ప్రజలందరికీ సాయంకాల శుభాభివందనాలు. గౌరవ నాగర్ కర్నూల్ ఎస్పీ సారి ఆదేశాల మేరకు నాగర్ కర్నూల్ పట్టణం నందు వెహికల్ చెకింగ్ చేస్తూ నెంబర్ ప్లేట్లు లేకుండా మరియు నెంబర్ ప్లేట్ సరిలేనటువంటి వాహనాలని స్పెషల్ డ్రైవ్ ద్వారా సీజ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు 35 వాహనాలని సీజ్ చేసి వాటికి ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాహనాలకి నెంబర్ ప్లేట్, గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా ఉన్నటువంటి నెంబర్ ప్లేట్లని ఫిక్స్ చేసుకొని నాగర్ కర్నూల్ పోలీస్కి సహకరించాలని కోరుకుంటున్నాను. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తూ నెంబర్ ప్లేట్ని, సరైన నెంబర్ ప్లేట్ని పెట్టుకొని నేరాలని నివారించడంలో మీ వంతు పాత్ర పోషించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. పట్టణంలో కానీ ఎక్కడే కానీ మైనర్లు డ్రైవింగ్ చేయడం అన్నది చట్టరీత్యా నేరం. ఇప్పుడు ఎవరు కూడా మైనర్లకి ఓనర్ కానీ తల్లిదండ్రులు కానీ వెహికల్ని ఇచ్చి నడపడంలో ప్రోత్సహించొద్దు. ప్రోత్సహించినట్లయితే తల్లిదండ్రుల పైన కానీ ఓనర్ల పైన కానీ చట్టరీత్యా చర్యలు తీసుకోబడుతుంది. కాబట్టి ఇది అందరూ తల్లిదండ్రులు గుర్తించుకొని పిల్లలకి వాహనాలు ఇవ్వద్దని చెప్పేసి వస్తున్నాయి. వచ్చినప్పుడు తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ చేసేసి ఫైన్ వేసి పంపిస్తున్నాం. దాన్ని అందరూ దృష్టిలో పెట్టుకోవాలి.